Audio Jungle.
Jayashankar Bhupalpally జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర నాయకుడు జేజే వెంకటేష్ హాజరై అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలోని పన్నెండు మండలాలు, వివిధ గ్రామ పంచాయతీల్లో మౌలిక సదుపాయాలు లేక ప్రజలు సతమవుతున్నారని, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, ఇంటి పట్టాలు ఇప్పటివరకు ఇవ్వలేదని, సింగరేణి జెన్కో కింద భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, జిల్లాలో వరి పంట తర్వాత పెద్ద పంట తునిగా కూలీలకు బోనస్ ఇవ్వాలని, జిల్లా అభివృద్ధి కోసం రైల్వే మార్గం ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదని, బీఈడి ఇంజనీరింగ్ల కాలేజీ ఏర్పాటు చేయలేదు, పోడు రైతులకు పట్టాలు ఇవ్వాలని, పోడు భూములు దున్నుకోవడానికి ట్రాక్టర్లను అనుమతించాలని, ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలని, పాత ఎర్ర చెరువులో గుడిసెలు నిర్మించుకున్న పేదలందరికీ ఇంటి పట్టాలు, ఇంటి నెంబర్లు, కరెంట్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం, రోడ్ల సౌకర్యం కల్పించి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని తెలిపారు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఏర్పాటు చేయాలి జిల్లా కేంద్రానికి రైల్వే మార్గాన్ని, ఏర్పాటు చేయాలి జిల్లా కేంద్రానికి రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలి, కోరు కోలు శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలి, బొగ్గు శుద్ధి.
స్థానిక సమస్యల మీద మంచినీళ్లు, కరెంటు, కాలనీలలో రాష్ట్ర వ్యాప్తంగా మండు టెండల్లో అనేక మండలాల్లో, వందలాది మండలాల్లో, వేలాది గ్రామాల్లో సర్వేలు చేసి సర్వేల అనంతరం వచ్చినటువంటి సమస్యల మీద ముగింపులో కలెక్టర్ కార్యాలయం దగ్గర మహాధర్నా కార్యక్రమాలు తలపెట్టాలని, జిల్లా అధికారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావాలని, ఇవి యుద్ధ ప్రాతిపదికన సమస్యల పరిష్కారం కోసం ఈ ధర్నా యొక్క ఉద్దేశాన్ని వివరించాలని చెప్పి భావించాం. అందులో భాగంగా అశేష సంఖ్యలో దాదాపు రెండు గంటల పాటు మండు టెండలో ప్రదర్శనగా వచ్చి ఇక్కడ ధర్నాలు కూర్చున్నటువంటి అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారాలు. అదేవిధంగా సిపిఎం పార్టీ ఒక్కో రోజు ఒక్కో జిల్లాలో జిల్లా కలెక్టరేట్ల ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఈ రోజు మన జిల్లాలో ఈ మహాధర్నా కార్యక్రమం తలపెట్టాలని చెప్పి భావించాం. డిమాండ్లన్నింటినీ ప్రీతం నాయకులు, పార్టీ జిల్లా కార్యదర్శి.